వారే వా! అసలు అడిగిన ప్రశ్నకి టకా టకా ఆన్సర్స్ భలే ఉన్నాయి కదా! అంటే నీ మైండ్లో అన్నీ చాలా క్లియర్గా ఉన్నావు.
అవును.
మరి స్కూల్ అట్మాస్ఫియర్ ఎలా అనిపిస్తుంటుంది నీకు? నీ స్కూల్లో ఫ్రెండ్స్ కామన్గా పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, ఇవన్నీ మరి ఇవన్నీ నీకేం ఉండవా?
అవునవును.
అవన్నీ నువ్వేమనుకో ఫేస్ చేయవా?
నేను దేనికి లోపలికి దూరను అంటే వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఓహో గొడవ పడుతున్నారని మాత్రం వెళ్ళిపోతాను, కానీ వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఆపడానికి ప్రయత్నించను.
అయ్యో!
ఎందుకంటే ఏమో నాతో ఎవరు గొడవ పడరు.
ఆహా! సో నువ్వు కామ్గా ఉంటావు, నీ పనులు నువ్వు చేసుకుంటావు.
నేను కామగా ఉంటాను, నేను పని నేను చేసుకుంటాను. ఒకవేళ నన్ను ఎవరు వచ్చి ఏమైనా అంటే పిలిచినా సరే వాళ్ళే పరిగెడతారు, కానీ నేను పరిగెట్టను.
హ్మ్.
క్లాస్లో కూడా కారిడార్లో నేను ఎప్పుడు పరిగెట్టలేదు ఇప్పటికొచ్చి.
ఆహా!
నేను వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాను. ఎస్పీఐకి ఒక్కసారి వెళ్ళాను, ఎందుకంటే ఆ రోజు జిమ్నాస్టిక్స్ చెప్తున్నారని చెప్పేసి వెళ్ళాను.
సో అయితే నీకు అసలు ఏం స్కూల్లో పిల్లలతో గొడవలు అవి ఏం రావు నీకైతే? ఏం రావు?
నాకనే కాదు, స్కూల్లో అందరం కలిసిమెలిసి ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఎవరో అంటే అంత ఎక్కువగా ఎవరు గొడవ పడరు, అసలు గొడవే పడరు.
ఆహా!
అయినా అసలు యుద్ధాలు, గొడవలు, అల్లర్లు జరగడానికి కారణం ఏంటో తెలుసా అక్క?
అవునా? అంటే జరగడానికి యుద్ధాల దాకా వెళ్ళిపోయావా అప్పుడే? ఆ! నీకు తెలుసా? నువ్వు చెప్పు. అమ్మ ఇంత పెద్ద క్వశ్చన్ అడిగిందంటే ఏదో ఆన్సర్ ఉండే ఉంటుంది.
<laughs> ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని పాటించకపోవడం వల్ల. అంటే సనాతన ధర్మం కోసం మాట్లాడే అనుభవం, వయసు నాకు లేకపోయినా మేధావులు చెప్పిన కొన్ని విషయాలను విని నాకు నచ్చి మీకు చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. సనాతన ధర్మం అంటే ఆది అంతం లేని ధర్మం. ఎందుకంటే ఈ సృష్టికి మూలం పరమేశ్వరుడు అంటే శివుడు అని అన్ని గ్రంథాలలో లిఖించబడినదే. ఆ సృష్టికర్తమైన పరమేశ్వరుడైన శివుణ్ణి వివిధ మతాల వారు వివిధ రూపాల్లో ప్రార్థిస్తారని అన్ని మత గురువులు ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలో, యూట్యూబ్స్లో చెప్పారు. ఆ పరమేశ్వరుడై చెప్పబడిన వేదంలో ఉన్న ధర్మమే ఈ సనాతన ధర్మం. అంటే యోగ శాస్త్రం అంటే ఈ ఈ సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు ఎంత శాశ్వతమో ఈ సనాతన ధర్మం కూడా అంతే శాశ్వతం. సనాతన ధర్మం విశ్వాసాల పుట్ట కాదు, విజ్ఞానాల రాశి. సనాతన ఆచార వ్యవహారాలు మూఢనమ్మకాలు కావు, వైజ్ఞానిక ఆధారాలు. సనాతన ధర్మం యోగశాస్త్రం, ధర్మశాస్త్రం, యంత్రశాస్త్రం, తత్వశాస్త్రం ఇలా అనేక రకాల శాస్త్రాలతో కూడినటువంటిది. మనిషికి జీవన విధానాన్ని నేర్పుతూ జీవిత లక్ష్యాలను చేరుకోవడానికి దోహదపడుతుంది. చాలామంది ఈ సనాతన ధర్మాన్ని హిందూ ధర్మం అని కూడా అంటున్నారు. అది నిజమే. ఎలా
చెప్పు.
ఎలా అంటే ఇక్కడ hindu అన్నది మతం కాదు. ఇక్కడ hindu అన్నది మతం కాదు.
ఉమ్.
hindu అన్న పదం సంస్కృత పదం. సంస్కృతంలో దాని అర్థం ఏంటంటే హింసయాం ధూయతే హృదయం యస్యసే hindu. హింసయాం ధూయతే హృదయం యస్యసే hindu అంటే ఎవరైతే తెలిసి తెలిసి కలలో కూడా హింస చేయరో, ఏ ప్రాణికి హాని తలపెట్టరో వాళ్ళని hindu అని పిలుస్తారు. Sanathana Dharmam అంటే సర్వమానవ సౌభ్రాతృత్వం, అంటే మానవులందరూ సోదరభావం కలిగి జీవించడం. సనాతన ధర్మంలో వసుదైక కుటుంబం మాత్రమే ఉంది. అంటే ప్రపంచమంతా ఒకటే కుటుంబంగా కలిసి జీవించడం అని చెప్తుంది. మనకున్న తత్వశాస్త్రం సర్వజీవులు సమానమే అని మనకి తెలియజేస్తుంది. అంటే సనాతనంలోనే సమానత్వం ఉంది. ఉదాహరణకి అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని జాతులలో ఎందరో యోగులు, మహాత్ములు, ప్రపంచాన్ని పాలించే ముఖ్యులు ఉన్నారు. ఈ Sanathana Dharmam ముఖ్య ఉద్దేశం శాంతి, శాంతి, శాంతి. అందరూ శాంతంగా ఉండాలని. శాంతం ఎప్పుడూ నశింపబడదు అన్న విషయం జీవం ఉన్న ప్రతి జీవరాశికి తెలిసినదే. సత్యం వధా ధర్మం చర అంటే సత్యాన్ని పలుకు, ధర్మాన్ని ఆచరించు. ఇంతకన్నా గొప్పతనం ఏ ధర్మంలోని లేదు కనుక ఈ సనాతన ధర్మాన్ని అందరూ అధ్యయనం చేసుకుని ప్రపంచ శాంతి కొరకు కృషి చేస్తే ఇలాంటి యుద్ధాలు, గొడవలు, అల్లర్లు, కక్షలు ఏమీ ఉండకుండా ప్రపంచం అంతా హాయిగా ఉంటుంది. పెద్దలందరూ ఈ Sanathana Dharmam కోసం మా భావి తరాలకు తెలియజేస్తే ప్రపంచం అంతా హాయిగా ఉంటుంది. ఇలాంటి యుద్ధాలు, గొడవలు, అల్లర్లు, కక్షలు ఏమి ఉండకుండా.
అసలు ఇంత నాలెడ్జ్ మాటలైతే నాకు రావట్లేదు నిజంగా.
తప్పులేమన్నా ఉంటే పెద్ద మనసుతో క్షమించండి.